Welcome back professor గారు. అంటే భారత్ పాకిస్తాన్ యుద్ధంతో పాటు చాలా యుద్ధాలని ఆపానని చెప్పుకుంటూ ఉన్న ట్రంప్ వచ్చే ఏడాది నోబెల్ పీస్ ప్రైజ్ కోసం ప్రయత్నించే అవకాశం ఉంది. ఇప్పటికే జపాన్ ప్రధాని కూడా తకాయిచి కూడా హామీ ఇచ్చారు సార్, మేము నామినేట్ చేస్తాము అని చెప్పి. ఏంటి సార్, ఏం జరిగే అవకాశం ఉంది? ఆ మద్దతు లభిస్తుందా నోబెల్ పీస్ ప్రైజ్ కోసం ట్రంప్కి?
అంటే Nobel Peace Prize is not a canvassing activity కాదు కదా. ఇప్పుడు నాకు అర్థం కావాల్సింది ఏంటంటే నోబెల్ పీస్ ప్రైజ్ యునైటెడ్ నేషన్స్లో మెజారిటీ నేషన్స్ నిర్ణయించవు. ఇప్పుడు 193 దేశాలు సమర్థించినా రావాలని రూల్ ఏం లేదు కదా. Nobel, that is a prize decided by the Norwegian Nobel Peace Committee. Norway దేశంలో చెందిన Nobel Prize Committee decide చేస్తుంది, జ్యూరీ డిసైడ్ చేస్తుంది. అది ఎన్ని దేశాల మద్దతు ఇస్తున్నాయి, వాళ్ళకి ఎంతమంది ఓట్లు వేశారు, వాళ్ళ బలం ఎంత అనే యాంగిల్లో రావు కదా. ఇప్పుడు వెనిజులా అపోజిషన్ లీడర్కి ఇచ్చారు, ఎన్ని దేశాలు ఇవ్వమని అడిగాయి? ఏ దేశమైనా అడిగిందా? అడగపోయినా ఇచ్చారు కదా. మీకు మలాలా యూసుఫ్ రజా, మా పాకిస్తాన్ అమ్మాయి, బాలికల విద్య కొరకు సింబల్గా నిలబడి తాలిబాన్ల దాడికి ఎదుర్కొన్న మలాలాకు ఇచ్చారు. ఏ దేశం అడిగింది మలాలాకి ఇవ్వమని? కైలాస్ సత్యార్థి, బచ్పన్ బచావ్ ఆందోళన్ అంటే చైల్డ్ లేబర్ పైన ఇండియాలో ఫైట్ చేస్తున్న కైలాస్ సత్యార్థి ఫౌండేషన్కి ఇచ్చారు. ఇవ్వమని ఎవరు అడిగారు? ఏ దేశంలో అని అడిగా? అందువల్ల నోబెల్ ప్రైజ్ అనేది దేశాధినేతలు నిర్ణయించరు. ఎన్ని దేశాలు మద్దతు ఇస్తున్నాయన్న దానిపైన నిర్ణయం జరగదు. దానికి నిర్ణయం జరగాల్సింది ఆ పీస్ కమిటీ, నోబెల్ ప్రైజ్ ఇచ్చే జ్యూరీ ఈ వ్యక్తి వల్ల యుద్ధాలు ఆగాయి, శాంతి నెలకొన్నది, దేశాలు ఐక్యమయ్యాయి, మానవాళి సుఖ సంతోషాలతో ఉన్నారు, ఆ మానవ వాల్యూస్ కొన్నిటికి నిలబడ్డారు, ఈ యాంగిల్ పైన ఉండాలి. కోర్స్ నోబెల్ పీస్ ప్రైజ్లో చాలా రాజకీయాలు కూడా ఉండొచ్చు. ఇప్పుడు వెనిజులా అపోజిషన్ లీడర్కి ఎందుకు ఇచ్చారు? అమెరికా అనుకూల వైఖరి తీసుకుంటోంది కనుక, వెనిజులాలో ఉన్న అమెరికా వ్యతిరేక, వెస్ట్రన్ వ్యతిరేక, మదురో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతుంది కనుక ఆమెకి ఇచ్చారు. లేకపోతే వేరే రీజన్ ఏముంది? నిజంగానే వెనిజులన్ అపోజిషన్ లీడర్ వల్ల ప్రపంచంలో శాంతి నెలకొన్నదా? సో మీరు అదే నిజమైతే పాకిస్తాన్లో ఉన్న మిలిటరీ పాలకులతో పశ్చిమ దేశాల ఫ్రెండ్షిప్ ఉంటుంది, సౌదీ అరేబియా రాజులతో ఫ్రెండ్షిప్ ఉంటుంది, నిరంకుశ ప్రభువులతో ఫ్రెండ్షిప్ ఉంటుంది. వెనిజులాలో మాత్రమే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్న వారికి ఇస్తారా? పాకిస్తాన్లో ప్రజాస్వామ్య హక్కుల కొరకు పోరాడుతున్న వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు? మీరు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో పౌర హక్కుల కొరకు పోరాడుతున్న అవామీ యాక్షన్ కమిటీకి ఎందుకు ఇవ్వకూడదు? అంటే అమెరికా అనుకూల ప్రభుత్వం పాకిస్తాన్లో ఉంది కనుక ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్న వాళ్ళకి ఇవ్వరు. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని తీవ్రవాద సంస్థగా ప్రకటించలేదా? నిజంగా ఒకవేళ ఇదే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చేది ఎప్పుడు? ఒకవేళ పాకిస్తాన్ ఉన్న ప్రభుత్వం కనుక అమెరికా వ్యతిరేక యాంటీ వెస్ట్రన్ అలియన్స్ అంటే గ్యారంటీగా వచ్చేది. సో అందువల్ల దాంట్లో రాజకీయాలు ఉంటాయి. అందుకే Venezuelan opposition leader Nobel Prize రావడంతోనే అమెరికా అధ్యక్షుడికి అంకితం, నీకే అంకితం అని పాట పాడింది. సో అందువల్ల కారణాలు అది, దాంట్లో పాలిటిక్స్ ఉంటాయి. అయితే ట్రంప్ క్యాన్వాసింగ్ చూస్తే విచిత్రంగా ఉంది. ఇప్పుడు గతంలో ముందు పాకిస్తాన్ ప్రతిపాదించింది, ఆ తర్వాత మీకు ఇజ్రాయెల్ మద్దతు ఇచ్చింది. ఈ రెండు అమెరికా క్లయింట్ స్టేట్స్. ఇకపోతే ఇప్పుడు జపాన్ అమెరికా మిత్రదేశం. బహుశా తర్వాత ఒక్కొక్క కంట్రీతో అనిపిస్తాడు అనుకుంటాను. ఇప్పుడు India Nobel peace prize nominate చేయాలన్న కోపం కూడా ట్రంప్కు ఉంది. కొంతమంది ఇంటర్నేషనల్ విశ్లేషకులు అది కూడా చెప్తున్నారు, భారత్ పైన కోపం అదే అని. సో మనకు అర్థం కావాల్సింది, ట్రంప్ నిజంగానే యుద్ధ భయాన్ని పారద్రోలాడా? ఆయన 8 యుద్ధాలు ఆపాను, 9 యుద్ధాలు ఆపానని చెప్పుకోవచ్చు. మీకు ట్రంప్ వచ్చాక డిఫెన్స్ స్పెండింగ్ పెరిగింది, మిలిటరీ స్పెండింగ్ పెరిగింది. అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రీకి బాగా ఆర్డర్స్ వచ్చేలా ట్రంప్ వైఖరి ఉంది. ఇప్పుడు గతంలో ట్రంప్ ఫస్ట్ టర్మ్లో యూరప్ 2% జీడిపిని డిఫెన్స్ స్పెండింగ్లో పెట్టాలని ఒత్తిడి తెచ్చారు. ఇప్పుడు దాన్ని 5% తమ డిఫెన్స్ పెంచాలి, జీడిపి కాదు, 2% నుంచి 5%కు పెంచాలి అని చెప్పి ఇప్పుడు ఒత్తిడి తెస్తున్నారు. ఇప్పుడు 5%కు పెంచాలని చాలా దేశాలు 5%కు వచ్చాయి కూడా. ఇప్పుడు ఏం జరుగుతున్నది, యూరోపియన్ మిలిటరీ ఇండస్ట్రీ ఏమో డెవలప్ కాలేదు అంతగా, వాళ్ళేమో డిఫెన్స్ స్పెండింగ్ను 2% నుంచి 5% పెంచారు. దీంతో అమెరికన్ కంపెనీలకు భారీగా ఆర్డర్స్ వస్తున్నాయి. లాక్హీడ్ మార్టిన్ ఇలా అమెరికన్ ఎకానమీని మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ శాసిస్తాయి. సో ఆ మిలిటరీ ఇండస్ట్రీకి ఉపయోగపడేలా ట్రంప్ వైఖరి ఉంది. సో ట్రంప్ అధికారంలోకి వచ్చాక మీకు డిఫెన్స్ స్పెండింగ్ గణనీయంగా పెరిగింది, మిలిటరీ పైన చేసే వ్యయం పెరిగింది. ఇది మొదటిగా మనకు అర్థం కావాల్సింది. మరి వార్ మిషనరీ పెరిగితే పీస్ ప్రైజ్ ఇవ్వమంటే ఎట్లా? పోనీ వార్స్ ఆపాడా? మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్కు అరబ్ దేశాలకు మధ్య ఘర్షణ ఉంది. ఇరాక్ లిబియాలపై దాడి చేశాక అమెరికా మిడిల్ ఈస్ట్లో పశ్చిమాసియాలో ఎంటర్ కాలే. ఇప్పుడు తాజాగా ఇరాన్ పైన దాడి చేసింది. అంటే ప్రత్యక్షంగా అమెరికా యుద్ధానికి దిగింది. ఒక రష్యా అమెరికాల మధ్య చాలా ప్రమాదకరమైన స్థాయికి వెళ్తున్నాయి పరిస్థితులు. ఇప్పటికీ ఉక్రెయిన్ వార్ పరిష్కారం దొరకకపోగా తాజాగా రష్యా బుర్వెస్నిక్ అనే న్యూక్లియర్ రియాక్టర్తో పనిచేసే 14,000 కిలోమీటర్ ప్రయాణం చేసిన క్రూయిజ్ మిసైల్ ప్రయోగించింది. దానికి ట్రంప్ రెస్పాండ్ అవుతూ అన్ని వేల కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సిన అవసరమే లేదు, మా న్యూక్లియర్ సబ్మెరీన్ రష్యా తీరాన ఉంది అని హెచ్చరించాడు. సో అమెరికా రష్యాల మధ్య టెన్షన్స్ పెరుగుతున్నాయి. ప్రపంచం మరింతగా డివైడెడ్. మీరు ఎకానమీగా చూసినా మిలిటరీగా చూసినా the world is more divided than ever before కదా. సో అలాంటప్పుడు మరి ఎలా పీస్ ప్రైజ్కి ఎలిజిబుల్ అవుతాడు? ప్రపంచాన్ని ఐక్యం చేయలేక కదా. ట్రంప్ బాధ ఏంటంటే తన ప్రత్యర్థి అయిన ఒబామాకి ఇచ్చి ట్రంప్కున్న రేసిస్ట్ అవుట్లుక్ వల్ల ఆయన తన బ్లాక్ ఆఫ్రో అమెరికన్ అయిన ఒబామాకు నోబెల్ ప్రైజ్ రావడం ఏంది, వైట్ సుప్రిమసిస్ట్ పాలసీస్ అనుసరించే తనకు ఎందుకు రావడం లేదు అన్నది ట్రంప్ బాధ. కానీ ట్రంప్ బాధ ప్రపంచం బాధ కావాలని రూల్ ఏం లేదు కదా. పాకిస్తాన్ లాంటి ఒక దేశాధ్యక్షుడు మిలిటరీ చీఫ్ నా ఫేవరెట్ ఫేవరెట్ అని చెప్పుకుంటున్నాడు. ఎక్కడైనా మిలిటరీ చీఫ్ ఫేవరెట్ ఉంటారా? పీస్ మేకర్లు ఫేవరెట్ ఉంటారు కనుక. సో ఇజ్రాయిల్ గాజా ఒప్పందం కుదిరింది, తాను ఈ ఒప్పందం కుదిర్చాను కనుక తను నోబెల్ ప్రైజ్ అన్నారు. ఏముంది ఆడప్పుడు గాజా ఒప్పందం మళ్ళీ ఇజ్రాయిల్ దాడులు చేస్తుందని హెచ్చరిస్తోంది. ట్రంపే హమాస్ను హెచ్చరిస్తున్నాడు, భయంకరమైన దాడులు చేస్తారని. అమెరికా చైనాల మధ్య ట్రేడ్ టెన్షన్స్ పెరిగాయి. సో మీకు భారత్ పాకిస్తాన్ల మధ్య టెన్షన్లు ఏమైనా ఫైనల్ పరిష్కారం వచ్చిందా? కాల్పుల విరమణ జరగడం పరిష్కారం కాదు కదా. మీకు పాకిస్తాన్ ఏమైనా ఇండియాకు తీవ్రవాదాన్ని ఎగుమతి చేయడం ఆపిందా? నాటో లాంటి మిలిటరీ కూటములు ఆగిపోయాయా? ఏం జరిగింది? ఎందుకని నోబెల్ పీస్ ప్రైజ్ రావాలి? తన డిప్లొమసీతో నోబెల్ ప్రైజెస్ రావు కదా.